హాయ్, హలో, నమస్తే. Vastavam టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. దేవుడి చుట్టూ దయ్యాలు kavitha ఏ రోజైతే అన్నదో దీనిపైన ఇంకా డిస్కషన్ జరుగుతూ ఉంది. kcr దేవుడు, ఆ దేవుడి చుట్టే దయ్యాలు ఉన్నాయని. అంటే ఫామ్ హౌస్లో ఎవరైతే ఆయనకు దగ్గరగా ఉండి ఎవరిని రానియకుండా కొన్ని విషయాల్ని బయటకు చేరవేయాలన్నా, కొన్ని బయటకు వెళ్ళే విషయాలు ఆయనకు చేరాలన్నా ఒక కోటరిలాగా ఉన్న వాళ్ళని ఉద్దేశించి ఆమె అన్న మాటలు దేవుడి చుట్టూ దయ్యాలు. అందులో ఒక ప్రధాన దయ్యాన్ని గెంటేసిరని తెలిసింది. ఆయన ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే ఆశన్న గారి jeevan reddy. అంటే మొన్నటి వరకు ఎక్కడ చూసినా kcr video కనబడితే చాలు, kcr photo కనబడితే చాలు, ఫామ్ హౌస్లో చిన్న మీటింగ్ పెట్టుకొని ఒక ముగ్గురు నలుగురు నేతలతో కలిసి కూర్చున్న చాలు, వెనకనో పక్కనో ముందో సందులో దూరుతూ దూరుతూ అటు ఇటుగా ఇట్లా ఇట్లా తలపెట్టి ఇక్కడి నుంచి అక్కడి నుంచి తలలు పెట్టి ఫోటోలకు పోజులు ఇచ్చి ఆ ఫోటో రాగానే అందరికి బయట పెట్టి నేను kcr దగ్గరే మనిషిని, నేను లేకపోతే kcrకి వెళ్ళనే వెళ్ళదు, మేమంతా అటాచ్గా ఉన్నామని చెప్పుకునే ప్రయత్నం చేసుకున్న తరుణంలో అంతకుముందే చాలా డ్యామేజ్ అయింది ఆశన్న గారి jeevan reddy వల్ల పార్టీకి, ktr కు, kcrకు, kavithaకు, ఆ కుటుంబ సభ్యులందరికీ. అయినా మారలేదు kcr. ఓడిపోయినాక కూడా ఫామ్ హౌస్లో తన దగ్గరనే పెట్టుకున్నాడు jeevan reddyని. ఇది చాలా వరకు విమర్శల పాలు అయింది. ఆర్మూర్లో అయితే ప్రెస్ మీట్ పెట్టి ఆయన తుక్కు తుక్క తిట్టారు బీఆర్ఎస్ శ్రేణులే. ఇతడు పోతే తప్ప దరిద్రం పోదు, ఆల్రెడీ ఎన్నిసార్లు టికెట్ ఇచ్చారు, పార్టీని నష్టం చేశారు. వాళ్ళ తమ్ముడు రాజేశ్వర్ రెడ్డి ఇతగాడు ఇద్దరు కలిసి కూడా పార్టీని భ్రష్టు పట్టించేసారు అని ఏకంగా ప్రెస్ మీట్ పెట్టడము, అక్కడ ఉన్న బెదిరింపులు, బ్లాక్మెయిల్ రాజకీయాలు, అప్పులు, అన్ని రకాల అరాచకాలు ఆర్మూర్ కేంద్రంగా జరిగినాయి. నిజామాబాద్ రాజకీయాన్ని కూడా భ్రష్టు పట్టించేసి బీఆర్ఎస్ పార్టీ పతనానికి కీలక భూమిక పోషించిన వారిలో ప్రధాన A1 కింద వస్తాడు ఆశన్నగారి jeevan reddy. అయితే ఆయన్ని ఫామ్ హౌస్లోకి రానియకుండా, అసలు kcr దరిదాపుల్లోకి రానియకుండా ఎలగొట్టేశాడని ప్రధానంగా సమాచారం తెలిసింది. అంటే దయ్యాలు ఉన్నాయనే దాంట్లో ఫస్ట్ దయ్యం అయితే పోయింది. ఇంకా ఎన్ని దయ్యాలు ఉన్నాయి? Number 1, number 2, number 3, number 4, number 5, number 6. ఆ దయ్యాల సంఖ్య మనకు తెలియదు, అది ఒక kavithaకు మాత్రమే తెలుసు. అందులో ఒక దయ్యం మాత్రం బయటపడ్డది. ఇక jeevan reddy kcr దగ్గర కనిపించాడు. ఆల్రెడీ ktr ఎలగొట్టేసిండు, నీ వలన బాగా నష్టపోయినా నాయన, నువ్వు నా ఎంబడి తిరిగి అప్పుడేమో అయితే అక్కకి చెప్తా అంటే, అక్క అంటే kavithakka, అయితే రామన్న చెప్పాలనా అంటే రామన్న అంటే రామారావు, లేకపోతే బాపుకి చెప్పాలనా అంటే ఇవే బెదిరింపు ధోరణి jeevan reddyలో. అక్క తెలుసు, అన్న క్లోజు, బాపు క్లోజు, ఆ ఫ్యామిలీతో నాకు విడదీయరాని అనుబంధం ఉంది, సంబంధం ఉంది అని బెదిరింపు ధోరణితో 10 ఏళ్ల పాటు నడిపించుకొని అక్రమాలు, అక్రమార్జనలు, అన్యాయాలు, బెదిరింపులు అన్నిటికీ కేరాఫ్ అడ్రస్గా ఆరోపణలు ఎదుర్కొన్న jeevan reddy మొత్తానికి kcr ఆగ్రహానికి గురయ్యాడు. ఒక దయ్యాన్ని గెటౌట్ అని గేట్ బయట నూకేశారు గల్లబట్టి. మరి ఇప్పుడు అతను ఎక్కడున్నాడు, ఏం చేస్తాడు? అటు ఆర్మూర్ పోలేని పరిస్థితి, ఇక్కడ ఫామ్ హౌస్ లో తలదాచుకోలేని పరిస్థితి. ఇప్పుడు అక్కడ ఆర్మూర్ ఖాళీగా ఉంది. ఆయన జిల్లా అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు, నిజామాబాద్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కూడా. మన ప్రెస్ మీట్ పెడితే అందరూ వచ్చారు కానీ జిల్లా అధ్యక్షుడు లేడు. మరి ఇప్పటికైనా ప్రక్షాళన చేస్తారా kavitha అన్నట్టుగా ఈ ఇన్ఛార్జీలుగా ఓడిపోయిన వాళ్ళకి ఇన్ఛార్జీలు ఇచ్చి ఇంకా నాశనం పట్టిస్తున్నాడు kcr, మారాలి అంటున్నారు. మరి ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి కాబట్టి మరి ఆ ఇన్ఛార్జీలు మారుస్తారా? అవి దయ్యాలు, అవి కూడా దయ్యాలే.
కేసీఆర్ చుట్టూ ఫామ్ హౌస్లోనే కదా దయ్యాలు, ఇన్ఛార్జీలు అన్ని దయ్యాలే. కవిత దృష్టిలో ఇన్ఛార్జీలు అందరూ దయ్యాలే. మరి ఆ దయ్యాల్ని ఎవరెవరిని మారుస్తాడు ఏందనేది ఈ స్థానిక సంస్థలు కూడా ఒక 1 మంత్ లోపల వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి ముందు ముందు పార్టీ ప్రక్షాళన బాగానే జరిగే అవకాశాలు కనబడతా ఉన్నాయి.